కొన్నిసార్లు తాకట్టు కన్నా అమ్మకమే మేలు కదా. Value gold nine four seven seven eight nine four seven seven eight.
ఎట్లా ఉంది మొత్తం?
ర్యాలీ అందరూ ఊహించినట్టుగా డబల్ రెట్టింపులు ఉందన్న. మండు టెండ ఫార్టీ టూ డిగ్రీస్ ఎండ ఉంది. ఇక్కడ pithapuram చూస్తే ప్రతి గల్లీ నుంచి కూడా స్వచ్ఛందంగా వచ్చిన వాళ్ళు లక్షల్లో ఉన్నారు. ఎందుకంటే నేను వైఎస్ఆర్సీపీ వాళ్ళు నూట యాభై రూపాయలు ముందుకిచ్చి ఇలా తీసుకొచ్చిన సందర్భాలు చాలా ఉన్నాయి.
నిన్న వంగా గీతకి ఎంతమంది వచ్చి ఉంటారు?
నిన్న ఎంత వచ్చి ఉంటారో మూడు వేలు నాలుగు వేల మంది వచ్చి ఉంటారు. అది కూడా రాజమండ్రి నుంచి పక్క కాన్స్టిట్యున్సీ నుంచి కూడా తీసుకొచ్చుకున్నారు. ఇక్కడ ఈరోజు చూస్తామంటే సొంతంగా ఎవరి బండిలో వాళ్ళు పెట్రోల్ కొట్టుకుంటున్నారు, ఎవరు సొంత డబ్బులు వాళ్ళు ఖర్చు పెట్టుకొని, ఎవరు ఫుడ్కి వాళ్ళు డబ్బులు తెచ్చుకొని స్వచ్ఛందంగా వస్తున్నారు. ఇప్పుడు ఒకటి గుర్తుంచుకోవాలన్న, ఆయన అందరికీ బాస్ అన్న. ఇక్కడ అండు ఇక్కడ మొత్తం గ్లాస్ అన్న.
ఓకే okay
పవన్ కళ్యాణ్ అందరికీ బాస్ అండి, ఇక్కడ ఉండేది అంతా గ్లాస్ అండి. ఇంకా దాంట్లో మారేది ఏమి లేదు
okay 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 మొత్తం ఇతర నియోజకవర్గాల నుంచి కూడా చాలా, పిఠాపురమే కాకుండా పక్క నియోజకవర్గాల నుంచి కూడా వచ్చారని చెప్పి చెప్తున్నారు.
అన్న. వచ్చిన వాళ్ళకి చూడడానికి కూడా అవకాశం లేదన్న. చాలా మంది బయట నుంచి వచ్చినా కానీ వాళ్ళ నియోజకవర్గంలో ఎంటర్ అవ్వడం అంత సీన్ కూడా లేదు.
Yes yes exactly exactly yes
ఎందుకంటే ఎక్కడికక్కడ బ్లాక్ అయిపోయి ఉన్నాయన్న. ఇప్పుడు బయట నియోజకవర్గాలు వచ్చి చూడడానికి, దేవుని చూడడానికి, ఇప్పుడు దేర్ తిరుపతి వెంకన్న చూడడానికి అందరూ వెళ్తారు, దర్శనం అవ్వాలి కదా.
yes
తిరుపతిలో ఉన్న అదృష్టం అలా ఆయనకి తిరుపతిలో వెంకన్న స్వామి ఉండడం వల్ల Tirupati ప్రజలందరికీ అదృష్టం, పవన్ కళ్యాణ్ pithapuramలో ఉండడం మా అదృష్టం.
yes okay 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 so మొత్తం అన్ని నియోజకవర్గాల నుంచి జనం వచ్చినప్పటికీ ఈ నియోజకవర్గానికి రావడానికైతే మార్గాలన్నీ బంద్ అయిపోయినాయి. ఎక్కడికక్కడ డైవర్షన్ చేసేశారు, లోపలికి రానియట్లేదు. ఎందుకంటే ఇక్కడ లోపల ఉన్న జనాన్నే కంట్రోల్ చేయలేని పరిస్థితి. ఎక్కడికక్కడ పోలీసులు బ్యారికేడ్లు పెట్టారు. ఆ బ్యారికేడ్లు ఉన్నప్పటికీ కూడా వాటిని కూడా కంట్రోల్ చేయలేని పరిస్థితి. సో మనం కాకినాడ నుంచి ఇక్కడ లోపల ఎంటర్ అవడానికి మీడియా కాబట్టి ఎంతో కొంత ప్రయాసపడి ఒక గంట సేపు ప్రయాసపడితే తప్ప లోపల రాలేకపోయాం. అలాంటిది ఇక సాధారణ ప్రజలైతే ఎక్కడికక్కడ బ్లాక్ చేసిన మార్గాలను మనమే చూసాము. సో కేవలం pithapuram నుంచి మాత్రమే లక్ష మంది జనం ఇక్కడ ర్యాలీలో పాల్గొంటున్నట్టుగా ఒక సమాచారం. బయట జనం కూడా వస్తే రెండు లక్షలు మూడు లక్షలు దాటిపోయే అవకాశం అయితే కనపడుతోంది. ఇది ఇప్పటి వరకు ఉన్న సమాచారం. ఓవరాల్ గా మొత్తం నామినేషన్ వేసేటప్పటికి ఇంకా ఎంతమంది జనం వస్తారనేది అంచనా వేయలేని పరిస్థితి కనపడుతోంది.
లాస్ట్ చిన్న క్వశ్చన్స్ అడగండి, ఆన్సర్ ఇస్తానన్న. చాలా గట్టిగా
తమ్ముడు చూపించు, ఇటు చూపించు, ఇటు చూపించు.
మీరు క్వశ్చన్స్ ఏమంటారు చెప్పండి. ప్రజలు ఎంతమంది ఉంటారు ఏంటో నాకు మీరు అడగండి, నేను చెప్తాను ఆన్సర్.
తమ్ముడు ముందే భయపడి పోసాని కృష్ణమురళి నిన్న ప్రెస్ మీట్ పెట్టినట్టున్నాడు.
ఓకే అన్న.
నాలుగు పెళ్లి, నాలుగో పెళ్లి ఎవరో, పెళ్ళాం ఎవరో అని కాదంటున్నాడు ఆయన, ఏదో చెప్తున్నాడు.
మా మా వదిన నాలుగో వదిన జగన్ అన్న, చెప్పండి అన్న.
గతంలో కూడా పోసాని కృష్ణమురళి మాట్లాడాడు కదా, ఏంటి ఆయనకి మీరేం చెప్తారు?
అన్న ఈ ఈ చిడత చిడత బదిలీ చేసుకున్న వాళ్ళ కోసం మాట్లాడితే మా వాల్యూ, మా జన సైనికుల వాల్యూ తగ్గుతుంది.
అంటే పోసాని కృష్ణమురళి మామూలు ఆ వాల్యూ విలువ కూడా చేయడంట.
దేనికన్నా, దేనికి అసలు వాళ్ళు దేనికి చిడత భజనలు చేసుకోవడానికి? భజన చేసిన వాడికి కొంతమంది భక్తులు చేస్తారు. వీళ్ళంతా కూడా పేటీఎం బ్యాచ్లు కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఇచ్చే బిస్కెట్లకి భజన చేసుకుంటారు.
ఓకే, నువ్వు లోకలేనా?
లోకలే అన్న, ఉప్పాడన్న.
ఓకే, ఉప్పాడనా?
అవునన్న.
Right right, all the best.